ముందుకు తీసుకొచ్చింది దంతములు గట్టిపడుటకు ఫర్ స్ట్రెంగ్త్ టీత్. మీ యొక్క దంతాలు గట్టిగా ఉండాలి, దృఢంగా ఉండాలంటే నేను చెప్పబోయే చిట్కాలు మీరు చేసుకోండి. నల్ల నువ్వులు ఒక చెంచా రాత్రి భోంచేసిన తర్వాత తిని బాగా నవిలి నీరు తాగండి. దీనివల్ల కదులుతున్న దంతాలు కూడా గట్టిపడతాయి. ఓవర్ వెయిట్ ఎవరైనా ఎక్కువ ఉంటే వాళ్ళు వెయిట్ లాస్ కూడా అవుతారు దీంతో, నల్ల నువ్వులు కానీ భోంచేసిన తర్వాత నవిలి తినేదానివల్ల. ఇంకోటి పొగడ చెట్టు ఉంటుంది. ఆ పొగడ చెట్టు కషాయం చేసుకొని పుక్కిలించుచున్న దంతాలు గట్టిపడతాయి. మర్రి ఊడలు ఉంటాయి, మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, అవి తెంపుకొచ్చుకొని ఆ మర్రి ఊడలతో దంతధావనం చేయుచున్న దంతవాదులు నశించుటే కాక కదులుతున్న పండ్లు దంతాలు గట్టిపడతాయి. మర్రి ఊడలతో మీరు పళ్ళు రుద్దుకోండి. దీనివల్ల ఏమైనా టీత్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా నొప్పులు ఉన్నా కూడా తగ్గుతాయి. ప్లస్ కదిలే ప దంతాలు కూడా గట్టిపడతాయి. టీత్ దానికి సంబంధించిన ఏమైనా టీత్ పెయిన్స్ ఏమైనా ఉంటే దంతకు సంబంధించిన వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఉత్తరేణి వేరుతో పళ్ళు తోముతుంటే దంతవ్యాధులు నశిస్తాయి. మరియు పిల్లలకు కానీ విద్యార్థులకు కానీ ఉత్తరేణి వేరుతో పళ్ళు కానీ రుద్దిపిస్తే వాళ్ళు ఏకసంతాగ్రహాలు అవుతారు, మెమొరీ బాగా పెరుగుతుంది. ఉత్తరేణి వేర్లలో భాస్వర శాతం అనేది ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇవి మీరన్నీ ఇవి చేసుకోండి. ఇవి చేసుకొని దీంతో పాటు మంచి పళ్ళ పొడి తయారు చేసుకొని వాడుకోండి. నేరేడు ఆకులు కానీ నేరేడు ఎండబెట్టేసి దాంట్లో ఉప్పు కలిపేస్తే టూత్ పౌడర్ అవుతుంది. ఇంకా నల్ల తుమ్మ చెక్క ఉంటుంది, అది కానీ బెరడు తెచ్చుకొని దాంట్లో ఉప్పు కలిపి దంతధావనం చేసుకున్నా కూడా దాని యొక్క పండు అనేది గట్టిపడతాయి. ఓకే, ఈ చిట్కాలన్నీ కూడా మీరు చేసుకోండి. మల్టీనేషనల్ కంపెనీలు ఫేస్లు వాడకుండా ఆయుర్వేదిక్ ఫేస్లు, ఆయుర్వేదిక్ పళ్ళ పొడులు మీరే సొంతంగా తయారు చేసుకొని, నేను చాలా ఫార్ములాలు కూడా యూట్యూబ్లో చెప్పాను. అవి తయారు చేసుకొని దంతధావనం మీరు చేసుకునే దానివల్ల మీ దంతాలు దృఢంగా గట్టిగా ఉంటాయి. ముందు నువ్వుల నూనె ఆయిల్ పుల్లింగ్ చేసేవాళ్ళు, అది మర్చిపోయినారు. ఒక ఏదో ఒకటి వస్తుంటుంది కొద్ది రోజుల్లో. బాగా పుక్కిలిచ్చి బాగా ఊచేసే దానివల్ల చాలా సమస్యలు తగ్గుతాయి. అందుకోసమే నువ్వులు నవిలి తినండి, బాగా గట్టిగా ఉంటాయి. ఓకే, ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను.